జర్నలిజం అనేది ఒక అత్యంత అద్భుతమైన మేధోపరమైన జ్ఞానపరమైన వ్యాప్తికి దోహదపడే వృత్తి. తెలుగు జర్నలిజం కానీ లేదా భారతదేశంలో జర్నలిజం జేమ్స్ అగస్టస్ హిక్కీతో బెంగాల్ గెజిట్ పత్రికతో మొదలైనప్పటి నుంచి ప్రజలకి, ప్రభుత్వానికి, ప్రాపంచిక పరిణామాలన్నిటికీ మధ్య ఒక సంధాన వారధిలా ఉన్నది. సమాచార సేకరణకి, సమాచార వ్యాప్తికి, అసలైన విషయాలని, వాస్తవాలని, నిజాలని ప్రపంచానికి, ప్రజలకి చేరవేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తున్న పత్రికలు జర్నలిజం. సో అలాంటి పత్రికా ప్రపంచంలో ఎన్నెన్నో పత్రికలు తెలుగునాట వచ్చాయి. ప్రతి సందర్భంలో ప్రతి ఉద్యమానికి కూడా చేయూతగా నిలిచిన సందర్భాన్ని మనం చూసాం. అది స్వా భారతదేశ స్వాతంత్రోద్యమం కావచ్చు, లేదంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం కావచ్చు, లేదా సాయుధ రైతాంగ పోరాటానికి సంబంధించిన నేపథ్యం కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ, ఇతర ఏ ఉద్యమానికి సంబంధించి అయినా ప్రజల యొక్క అభిప్రాయాలని అద్దం పట్టడంలో, ప్రభుత్వాన్ని ప్రభావితం చేయడంలో, ప్రజలకు కావలసిన అంశాలని ప్రజల తరపున ఉండి ప్రపంచానికి తెలియజేయడంలో ప్రతి సందర్భంలో కూడా కీలకమైన పాత్ర పోషించింది పత్రికలే. సో అలాంటి పత్రికలు కేవలం సమాచార చేరవేతకు లేదా రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక పరమైన అంశాల విశ్లేషణకు, వివరణకు మాత్రమే కాకుండా ప్రజల హృదయాలకు అద్దం పట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి నేపథ్యంలో వచ్చిన పత్రిక నవతెలంగాణ పత్రిక. నవతెలంగాణ పత్రిక తెలంగాణ రాష్ట్ర అవతరణ నేపథ్యంలో ప్రజలందరూ కోరుకున్న ఆకాంక్షల మేరకు, ప్రజలందరి ఆశయాల మేరకు, తెలంగాణ ప్రజలందరూ మా భాష వినిపించాలి, మా గోస వినిపించాలి, మా గాథలు కనిపించాలి అనుకుని అంటున్న తరుణంలో ప్రజాశక్తి పత్రిక నుంచి ఉన్న వ్యవస్థ అది నవతెలంగాణగా పేరు మార్చుకొని సరికొత్తగా మరింత లోకలైజ్డ్ కంటెంట్తో రావడం అనేది గొప్ప విశేషం. ఇది తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అద్దం పడుతూ గౌరవంగా మార్చిన అంశంగానే భావించవచ్చు. అలాంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం అవతరించిన తర్వాత పదేళ్ళు అవుతున్న సందర్భంగా నవతెలంగాణ పత్రిక ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలని, తెలంగాణ ప్రజల అభిరుచులని, అలవాట్లని, సాంస్కృతిక విశేషాలని, సాహిత్యపరమైన అంశాలని, అలాగే సమకాలీనంగా వస్తున్నటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక, ప్రాపంచిక పరిణామాలన్నింటినీ అద్భుతంగా విశ్లేషించడంలో, అందరికీ చేరవేత చేయడంలో కీలకమైన పాత్ర పోషించిందనడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి తోడు సండే సప్లిమెంట్ కూడా సోపతి అనే పేరుతో చాలా సమకాలీన అంశాలపైన ఒక విస్తృతమైన పరిజ్ఞానాన్ని ఇచ్చేలాగా విజ్ఞానాన్ని, వినోదాన్ని, వికాసాన్ని, విలాసాన్ని అందించే విధంగా ఆ సండే సప్లిమెంట్ని కూడా తీర్చిదిద్దిన తీరు చాలా గొప్పగా ఉంది. So at the same time అంటే నవ నవతెలంగాణ పత్రిక నాకు అర్థమై అది ఎంత లోకలైజ్డ్ కంటెంట్తో స్థానిక సమస్యలని, స్థానిక అవసరాలని, స్థానిక అంశాలని పత్రిక రూపంలో తెలియజేసిందో, అదేవిధంగా రాష్ట్రపరమైన అంశాలని, ప్రజాపరమైన అంశాలని, ప్రజల ఆకాంక్షలని, అలాగే జాతీయ అంతర్జాతీయ అంశాలని కూడా అంతే ప్రాధాన్యతనిస్తూ ఇటు ఒక మొత్తం మన చుట్టూ జరుగుతున్న ప్రపంచాలు, ప్రాపంచిక పరిణామాలు, అలాగే మన స్థానికంగా జరుగుతున్న అంశాలు, ఈ రెండింటిని మేళవించి పాఠకుడికి, ప్రేక్షకుడికి, ప్రజలకి ఒక సమ్యక్ దృక్పథాన్ని, ఒక అవగాహనని, ఒక నిజమైన వాస్తవమైన ఆలోచనని రేకెత్తించే విధంగా క్రియాశీలమైన బాధ్యతని, సృజనాత్మకమైన బాధ్యతని, సామాజిక బాధ్యతని నిర్వర్తించిందని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. అలాంటి నవతెలంగాణ పత్రిక ఈ పదేళ్ల వార్షికోత్సవం, దశాబ్ది ఉత్సవం అనేది అది పత్రికకు మాత్రమే కాదు, తెలంగాణ ప్రజానీకానికి రాష్ట్రం అవతరించిన తర్వాత జరిగిన మొత్తం పరిణామాలకి ఈ నవతెలంగాణ పత్రిక ఒక డాక్యుమెంటేషన్గా కూడా మిగిలిందని నేను భావిస్తాను. అందుకే మీరు ఒకవేళ ఏమైనా కావాలంటే ఈ పదేళ్లలో జరిగిన అంశాలు రెఫరెన్స్ కావాలంటే ఒక్కసారి నవతెలంగాణ పత్రికలను ఒకసారి బ్యాక్కి వెళ్ళి, అది two thousand fourteen, fifteen, sixteen వెళ్ళి ఆ ఆర్కైవ్స్లో ఒక్కసారి చూస్తే మొత్తం మనకు తేట తెల్లంగా ఫోటోగ్రాఫ్స్తో సహా, అనాలిసిస్తో సహా, యాక్చువల్ సిచ్యువేషన్తో సహా ప్రతి అంశం దొరికే విధంగా నవతెలంగాణ పత్రిక ఈ పదేళ్ల నవరాష్ట్ర తెలంగాణని డాక్యుమెంట్ చేసిందని నేను భావిస్తాను. అలాంటి నవతెలంగాణ పత్రికకి దశాబ్ది ఉత్సవం సందర్భంగా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఈ ప ఏ ప ఏ జర్నలిజం విలువలకైతే నవతెలంగాణ పత్రిక కట్టుబడి ఉందో అదే జర్నలిజం విలువలను కొనసాగిస్తూ నిరంతరం ప్రజల పక్షాన, ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తూ ప్రజలని, ప్రజలకు సంబంధించిన విజ్ఞానాన్ని, వికాసాన్ని పెంచే విధంగా దోహదపడుతుందని ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలు.